ఇక్కడ ముద్రగడ పద్మనాభమైన కాపు పెద్దలు అనేక మంది ఆ కాపు కులం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు, హరిరామ్ జోగయ్య లాంటి వ్యక్తులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి chandrababu Naidu గారు చేసిన తేడా ఏంటనేది మనం నేను నాకు టూ మినిట్స్ లో నేను చెప్పడం జరుగుతుంది. ఆ టూ మినిట్స్ నాకు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు Mudragada Padmanabham గారైనా కానీ, హరిరామ్ జోగయ్య కానీ, కాపు నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారి పైన ఎన్నో ఆశలు, వాళ్ళు ఎన్నో ఆశయాలు పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ తన కులాన్ని ఏదో ఉద్ధరిస్తాడని, పవన్ కళ్యాణ్ తన ఆశలు నెరవేరుస్తాడని చెప్పేసి వాళ్ళు ఎన్నో ఇన్స్ట్రక్షన్స్, ఏదో సూచనలు పవన్ కళ్యాణ్కి ఇస్తే ఆయన పెడచెవిన పెట్టి ఈ రోజు ఏదో ఇరవైకో ఇరవై ఐదు సీట్లకో chandrababu Naidu గారికి మోకలెత్తినారని వాళ్ళు ఏదైతే ఆత్మగౌరవం దెబ్బతినడం జరిగింది. ఈరోజు అందుకే వాళ్ళు చెప్తున్నారు, chandrababu Naidu గారు కాపులకు అన్యాయం చేసిన సంవత్సరం వెయ్యి కోట్లు అని చెప్పి, ఐదు వేల కోట్లు అని చెప్పి పదమూడు వందల యాభై కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బడ్జెట్ లో వెయ్యి కోట్లు పెట్టి ఐదు వేల కోట్లు పెట్టి ఐదు సంవత్సరాలకి పదమూడు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాపులు రిజర్వేషన్ పేరుతో ఏదైతే మంజునాథ్ కమిటీని వేసి ఆ మంజునాథ్ కమిటీ కూడా ఏదైతే ఫేకరీ తెలిపోవడము, ఆ తర్వాత టెన్ పర్సెంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో ఈబీసీకి దాంట్లో ఐదు పర్సెంట్ కాపులకు కేటాయిస్తారని చెప్పి అది ఒక అబద్ధం అని చెప్పి ఈరోజు కాపులు తెలుసుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు, chandrababu Naidu గారిని మోసపోవద్దు, ఒకవేళ అధికారం మనకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనకు కావాల్సిన సీట్లు మనం వాళ్ళని డిమాండ్ చేసుకొని తీసుకొని మనకు పవర్ షేరింగ్ కావాలి అని చెప్పేసి అడుగు అంటే దాన్ని కూడా అడగకుండా మోకలడ్డడం జరిగింది. అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఈ రోజు డీబీటీ ద్వారా దాదాపు కాపులకి ఇరవై మూడు ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు ఇవ్వడం జరిగింది.
కాపు నేస్తమా?
ఏదైతే అమ్మఒడైనా, విద్యా దీవెనైనా, వసతి దీవెనైనా, రైతు భరోసా అయినా, అదేవిధంగా కాపు నేస్తమైనా, ఇట్లా రకరకాల సంక్షేమం ద్వారా ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు ఇవ్వడం జరిగింది. నాన్ డీబీటీ ద్వారా పదహారు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే ఇళ్ల స్థలాలు అయితేనేమి, ఇళ్ళ అయితేనేమి, అదేవిధంగా పిల్లక పిల్లలకి ట్యాబ్లు అయితేనేమి, ఇటు రకరకాలుగా ఇవ్వడం నాన్ డీబీటీ ద్వారా ఈరోజు పోషకాహారం కానీ ఇలాంటివి చూస్తే దాదాపు పదహారు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరం దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఈరోజు కాపులకి జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. అదేవిధంగా ప్రతి ప్రభుత్వంలోనూ నా ఎనిమిది మంది మంత్రులు, ఒక క్యాబినెట్ లో నాలుగు మంది మంత్రులకి, ఒక ఉప ముఖ్యమంత్రికి.
ఓకే, ఇప్పుడు మీ ముద్రగడ పద్మనాభాన్ని చేర్చడంలో
అచ్చా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది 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 ఒక్క నిమిషం. ఒక ఉప ముఖ్యమంత్రికి రెండు క్యాబినెట్ లోనూ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు పన్నెండు పర్సెంట్ ఏదైతే నామినేటెడ్ పోస్ట్ ఎనభై ఐదు వేల మందిలో ట్వెల్వ్ పర్సెంట్ కాపులకే నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇట్లా సామాజికంగాను, ఆర్థికంగాను, రాజకీయంగాను కాపులను ఆదుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ముందుండడం వల్ల ఈరోజు కాపు పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తామని
కాపులకు పెద్దపీట వేశారా?
ఆశా గారు,
అన్ని వర్గాల కంటే కాపులకి ఎక్కువ పెద్దపీట వేసిందా వైసీపీ, లేదంటే అన్ని వర్గాలతో సమానంగానే కాపులను కూడా చూసారా?
కాపులకి ఎంతైతే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు పర్సెంట్ అంటున్నారో ఓటర్లు, ఏదైతే జనాభా ప్రాతిపదికన పద్దెనిమిది to eighteen to twenty two percent అంటున్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైతే వాళ్ళకి కావాల్సిన న్యాయం వాళ్ళకి చేయడం జరిగింది. ఈరోజు బీసీలకు కావాల్సిన న్యాయం బీసీలకు చేయడం జరిగింది, ఎస్సీలు ఎస్సీలకు చేయాల్సింది వాళ్ళకి చేయడం జరిగింది, ఈబీసీలకు చేయడం ఈబీసీలకు చేయడం జరిగింది.
సో ఎవరికి ఎవరికి సంబంధించి వారికి చేస్తున్నారు, దాంట్లో భాగంగా కాపులు చేసిందైతే మీరు ఫిగర్ చెప్పున్నారు.
ఎవరికి జనాభా ప్రాతిపదికన వాళ్ళకి కావాలో వాళ్ళు వాళ్ళు
ఓకే, ఇంతకుముందు చెప్పున్నారు ఆ కాపు సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖులు అటు Mudragada Padmanabham కావచ్చు, హరిరామ్ జోగయ్య కావచ్చు, ఆ మా కాపులకు సంబంధించి మీరే ముఖ్యమంత్రి కావాలని చెప్పి కొన్నిసార్లు డిమాండ్ చేస్తూ ఉంటే గనక కాపుల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉండాలంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు Mudragada Padmanabham వైసీపీలోకి వస్తే కాపు సీఎం అవుతారా అండి? ఇదే పేర్నాని మాజీ మినిస్టర్ అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ స్పీచ్లలో మాట్లాడుతున్నప్పుడు కూడా కాపులేమో కాపులు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ సీఎం చేయాలనుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రం chandrababu ను సీఎం కావాలనుకుంటున్నా, నేను కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలనుకున్నా కాపు బిడ్డగా అంటూ మాట్లాడున్నారు. మరి ఇదే పేర్ని నాని ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నారో కాపు సీఎంగా ఉన్నటువంటి పార్టీలో ఉన్నారా? ఇన్ని ప్రశ్నలు తెర మీదకైతే రావంటారా వేణుగోపాల్ గారు?
ఆశా గారు, ఇప్పుడు జనాభా ప్రాతిపదికన చూస్తే ఆ లెక్కన బీసీలు ముఖ్యమంత్రి అవ్వాలి, బీసీలు ముఖ్యమంత్రి అవుతున్నారా? అదే విధంగా ఏదైతే పద్దెనిమిది పర్సెంట్ అని చెప్పుకుంటున్న కాపులు ఏ విధంగా ముఖ్యమంత్రి అయిపోతారు? పవన్ కళ్యాణ్ కాపు నాయకుడు కాబట్టి ఆయనకి ఫ్యాన్స్ ఫాలోయింగ్, కాపు ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా వాళ్ళ కులంలో చూడాలనుకున్నారు. అంతేగాని Mudragada Padmanabham వైఎస్ఆర్సీపీలో పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఓ ఇదే అనేసి ఆయన ఎత్తుకుని ముఖ్యమంత్రి చేయడు. ఏదో chandrababu నాయుడు పోయి ఇప్పుడు ఏదైతే పవర్ షేరింగ్ అడుగుతున్నాడు, మరి chandrababu నాయుడు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా రెండున్నర సంవత్సరం మాకు రెండున్నర సంవత్సరం వాళ్ళని ఇక్కడ ఇక్కడ Mudragada పద్మనాభం
అదే కదా, ఏ పార్టీ అయినా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ tdp తో జాయిన్ అయినప్పుడు ఇదే సమస్య వచ్చినప్పుడు ముద్రగడ అటు వెళ్ళినప్పుడు కూడా సేమ్ పాయింట్ అనేది రేజ్ అవుతుంది కదా.
ఇక్కడ ఇక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి
మరొకటి, ముద్రగడ వైసీపీలో జాయిన్ అయితే గనక కాపు ఓటు బ్యాంక్ అనేది షేర్ అవుతుంది అనుకున్నారా, లేదంటే పవన్ కళ్యాణ్ తో ఎవరు ఉండరు, ఎందుకంటే ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యారు?
అదే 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 చెప్తాను, అదే కూడా చెప్తున్నాను. ఈరోజు Mudragada Padmanabham గారు ఏదైతే మద్దతు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి, కాపులకి న్యాయం చేసింది అంతో ఇంతో జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయనకి నేను అండగా నిలబడుతున్నాను అని చెప్పేసి ఒక మెసేజ్ పంపిస్తున్నాడు రాష్ట్రంలో కాపు నాయకులకి. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అవుతారు, ఫాలో కాని వాళ్ళు వేరే పార్టీలకు కూడా పోయి ఓట్లు వేయడం జరుగుతుంది. Mudragada Padmanabham వచ్చినంత మాత్రాన కాపులు రాష్ట్రంలో అందరూ కాపులు పవన్ వదిలేసి వస్తున్నారని చెప్పి మేము చెప్పడం లేదు. పవన్ కళ్యాణ్ ఉండే ఓట్ షేరింగ్ ఉంటుంది. Mudragada Padmanabham ఒక కాపు నాయకుడు, ఆ సామాజిక వర్గం గురించి అనేక సంవత్సరాలుగా శతాబ్దాలుగా ఆయన పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా హరిరామ్ జోగయ్యకి అదే విధంగా ముద్రగడ పద్మనాభంకి ఇలాంటి నాయకులు కూడా వాళ్ళు కాపు ఏదైతే వాళ్ళు దీని సామాజిక వర్గంలో వాళ్ళకి అంటూ ఒక ఇమేజ్ ఉంటుంది.
వైసీపీ పార్టీలో అనౌన్స్ చేసిన తర్వాత, పిఠాపురానికి సంబంధించి క్యాండిడేట్ ని అనౌన్స్ చేసిన తర్వాత ఇదే వైసీపీతో విభేదించి బయటకు వచ్చినారు కదా.
ఆ ఇమేజ్
అంటే అప్పటికి ఇంకా కలుస్తున్నామని చెప్పలేదు, కానీ సంకేతాలు అయితే అందరికీ తెలిసిందే, గ్రౌండ్ లెవెల్లో ముద్రగడ వైసీపీలోకి వెళ్తున్నారని చెప్పి అప్పట్లో కూడా. తర్వాత ఇన్ఛార్జ్ ప్రకటించిన తర్వాత తన కొడుకు ఆశిస్తున్నటువంటి సీటు కూడా అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ జనసేనతో టచ్ లో మాట వాస్తవం కాదా అండి? అప్పుడు తెలీదా జగన్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, కాపులకు ఎక్కువ మేలు చేసింది జగనే కాబట్టి ఆ పార్టీలో ఉండాలని చెప్పి ఆ రోజు తెలియదు అనుకోవచ్చా?
ఆశా గారు, ఇక్కడ ఏమంటే రాజకీయము గంట గంటకి మారిపోతూ ఉంటది.
ఎస్.
రాజకీయం ఏదైతే ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ పవర్ షేరింగ్ ఇచ్చుంటే ఖచ్చితంగా Mudragada Padmanabham గారు కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చుండ్రు, వాళ్ళ కొడుకు వచ్చుండ్రు, ఎవరు వచ్చుండ్రు. ఈ రోజు వాళ్ళు బేషరతుగా ఏం చెప్తున్నారు, మాకు పదవులు వద్దు, మాకేం వద్దు, మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వాలి, ఆయన ద్వారానే ఈరోజు కాపులకు న్యాయం అంతో ఇంత జరుగుతుంది కాబట్టి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ వల్ల జరగడం లేదు కాబట్టి, ఆయన పవర్ షేరింగ్ అడగడం లేదు కాబట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మాకు దిక్కు అనే టైప్ లో వాళ్ళు ఈ రోజు వస్తున్నారు. అదే పవన్ కళ్యాణ్ రెండున్నర సంవత్సరం ముఖ్యమంత్రి పదవి ఇస్తారంటే హరిరామ జోగయ్య కానీ కాపు నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తారా?
ఇవన్నీ చెప్పలే, ఎస్ వస్తామని చెప్పారు, ఏ పదవి ఆశించట్లేదు. ఓకే
ఇవ్వరు. అక్కడ ఫెయిల్యూర్ కాబట్టి ఇక్కడ వాళ్ళు జాయిన్ అవ్వాల్సింది వస్తా ఉంది.
ఓకే ఓకే మరి కాపులకు సంబంధించి మీరు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు చేయలేని ఏంటనేది కూడా మాట్లాడదాం మాట్లాడదాం ఒక నిమిషం ఒక్క నిమిషం అండి.
పవన్ కళ్యాణ్ గారికి న్యాయం చేస్తారంటే కాపులకి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రారు వాళ్ళు.
ఎస్, Mudragada Padmanabham నిన్న మాట్లాడినప్పుడు ఎస్ చాలా పాయింట్స్ చెప్పున్నారు. దాంట్లో భాగంగానే మేమైతే ఏ సీటు ఆశించట్లేదు, వైసీపీకి మేము ప్రచారం చేద్దాం అనుకుంటున్నాం, పార్టీకి నేను ప్రచారం చేస్తాను, ఒకవేళ దేవుడి దయ వల్ల అధికారంలోకి వస్తే అప్పుడు పదవి ఇస్తే తీసుకుంటా అని చెప్తున్నారంటే ముందుగానే ఒక ఖర్చు అయితే వేస్తున్నారు.